ఏం పేరు నాన్న? దర్శిని. బాగుందిరా నీ పేరు. ఏ క్లాస్ చదువుతున్నావు? ఆ? ఒకటో తరగతి చదువుతున్నావా? ఒకటా? నీ పేరు బాగుంది. బాగుందా? ఫుడ్ బాగుందా? బాగుందా? మళ్ళీ రావాలా? రావాలా? నీకేం కర్రీ అంటే ఇష్టం? చికెన్ అంటే ఇష్టమా? బాగా చదువుతున్నావా మరి? బాగా చదవాలి, సరేనా? మళ్ళీ రమ్మంటారా? రావాలా? ఏం బాగా చదువుకోవాలి, ఓకేనా? మంచి పేరు తీసుకొని రావాలి మమ్మీ డాడీకి. ఉం? బాగుందా? టేస్టీగా ఉందా? అన్నీ వచ్చా? మ్యాథ్స్ వచ్చా నీకు? వన్ టూ త్రీలు వచ్చా? ఉం. తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా?